ప్రభుత్వ పరిపాలన మరో ఎమర్జెన్సీ సూచిస్తుందని తెలియజేస్తూ నెల్లూరు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ కార్యాలయంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వరుస కుంభకోణాలకు పాల్పడుతుందన్నారు కూటమి ప్రభుత్వం చేస్తున్న వరుస కుంభకోణాలను ఇతర పత్రికలతో పాటు సాక్షి పత్రిక కూడా ప్రచురించడంతో సాక్షిపత్రికపై కక్ష కట్టారన్నారు అందులో భాగంగానే ఈరోజు సాక్షిపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారిని నిర్బంధించి ఆయన ఇంట్లో పోలీసులు సోదాలు చేయడం దుర్మార్గమైన విషయానికి అన్నారు పత్రికల్లో వార్తలు రాస్తే ఆ పత్రికల ఎడిటర్లను ఇలా దారుణంగా నిర్బంధించడం సరికాదన్నారు ఇది ముమ్మాటికీ రాజకీయ కక్షగా అభివర్ణించారు ఇలాంటి దారుణాలు చోటు చేసుకున్నప్పుడు ఈ సమాజం అసలు ఎక్కడికి పోతుందా అన్న ప్రశ్న తలెత్తుతుందన్నారు సమాజంలో జరుగుతున్న అవినీతిని దోపిడీలను పత్రికలు ఖండించకుండా ఇంకెవరు ఖండిస్తారో చెప్పాలని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు సాక్షి పత్రికలో కూడా గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఏదైతే ఈ స్కామ్స్ కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయో వాటన్నింటి గురించి సాక్షులు రావడం కూడా జరిగింది అనేక పత్రికలు అనేక ఛానల్స్ లో కూడా వరుస పెట్టి వస్తూనే ఉన్నాయి అదేవిధంగా కూటమి ప్రభుత్వం సంబంధించి కూడా కొన్ని ఛానల్స్ ఉన్నాయి కావాలంటే వారు ఆ పత్రికలో కానీ ఆ మీడియాలో కానీ వారు ఖండం చేసుకోవచ్చు అయితే ఈ రోజున ఏం గమనించాం నిన్నటి రోజున కూడా పత్రిక పత్రికా సమావేశం ఏర్పాటు చేసి జరుగుతున్నటువంటి కుంభకోణాలన్నింటినీ కూడా వరుసపెట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తా ఉంటే వాటన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తా ఉన్నారన్న ఆలోచనతో ఈరోజు ఉదయం నుంచి సాక్షి పత్రికకు సంబంధించినటువంటి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిని వారింటిలో నిర్బంధించి వారింటిలో సర్చ్ చేసి ఎక్కడ కూడా మనం చూసుండాం ఒక లీడింగ్ పత్రిక ఒక ఒక లీడ్ లీడింగ్ మీడియా సంబంధించి అతన్ని నిర్బంధించి వాళ్ళ ఇంట్లో సెర్చ్ చేసి ప్రతి అణువున గాలించి చేయడం అన్నది ఈరోజు మనం గమనిస్తూ ఉంటే ఎక్కడికి వెళ్తా ఉన్నాం ఒక పత్రికలు కానీ ఒక మీడియాలో కానీ ఏదైనా ఒక కథనాలు వస్తే ఆ కథనాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి వాటిని ఖండించవచ్చు ఇదే సంప్రదాయం గతంలో కూడా చాలా సందర్భాల్లో జరిగింది ఇంతకుముందు కొన్ని పత్రికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాని మీద వైఎస్ఆర్సీపీ మీద అనేకమైనటువంటి కథనాలు అబద్ధపు మాటలు కూడా ప్రచురించడం కూడా జరిగింది ఎక్కడ కూడా వారెవ్వరినీ కూడా నిర్బంధించడం కానీ వారి మీద కేసులు పెట్టడం కానీ హౌస్ అరెస్టులు చేయడం కానీ ఎక్కడ కూడా జరగల మరి ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులతో పాటు దినపత్రికల మీదకు సంబంధించినటువంటి ఎడిటర్స్ని కూడా ఈరోజు నిర్బంధించే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నామంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది ఈరోజు మార్నింగ్ సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిని గృహ నిర్బంధం చేయడం కానీ అక్కడ సెర్చ్ ఆపరేషన్ చేయడం కానీ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువుని కూడా తనిఖీలు చేయడం కానీ ఈరోజు మనం అంతా కూడా చూస్తూ ఉంటే ఒక్కసారి మనకు గుర్తొస్తూ ఉంది పంతొమ్మిది వందల ఐదు జూన్ ఇరవై తేదీన అందరికీ కూడా ఈ సంవత్సరం కానీ ఈ తేదీ కానీ చెప్తే ఉలిక్కి పడతారు ఏంటంటే ఆ రోజు జరిగింది ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఎమర్జెన్సీ విధిస్తే యాభై సంవత్సరాలు పంతొమ్మిది ఐదు నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం యాభై సంవత్సరాలు పూర్తయినా కూడా ఈ రోజుకి కూడా ఆ ఎమర్జెన్సీ రోజులనే మర్చిపోలేము ఆ ఎమర్జెన్సీ రోజులు మరొకసారి భారతదేశంలో రాకూడదని ప్రతి ఒక్కరూ కూడా అనుకునేటువంటి విధంగా ఆ రోజు ఆ ఎమర్జెన్సీ రోజులు జరగడం కూడా జరిగింది ఏం జరిగిందో చూసాం ప్రతిపక్ష నాయకులు అందరినీ కూడా నిర్బంధించడం కానీ ఎక్కడా కూడా మీడియా అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యతిరేక కథనాలు కనుక ప్రదర్శిస్తే వారందరినీ కూడా తీసుకెళ్ళి జైలులో పెట్టినటువంటి సందర్భాన్ని మనం ఆ ఎమర్జెన్సీ రోజుల్లో చూసినాం వాటిని చీకటి రోజులను కూడా అంటాం ఈ రోజుని కూడా పంతొమ్మిది వందల ఐదు జూన్ ఇరవై ఐదో తారీఖున ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా జూన్ ఇరవై ఐదో తారీఖున వస్తే ఆ బ్లాక్ డేని గుర్తించుకుంటూ కూడా చాలామంది స్వాతంత్ర్యం కోసం పోరాడిన వాళ్ళని ఏ విధంగా అయితే స్మరించుకుంటామో ఈ జూన్ ఇరవై ఐదో తారీఖున కూడా మనం ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకునే రోజుల్ని మనం గమనిస్తూనే ఉన్నాం అలాంటి రోజుల్నే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఎక్కడ కూడా ప్రభుత్వం గురించి ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద కేసులు పెట్టడం ఆ కేసులు కూడా ఏ విధమైనటువంటి లింకులు కూడా ఉండవు ఎవరో ఎక్కడో కేసు ఉంటుంది ఆ కేసులో ఎవరి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకుంటారు ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి నాయకులను వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి అధికారుల పేర్లు రాస్తారు వారిని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి వారందరినీ కూడా నిర్బంధించి కొన్ని నెలల పాటు వారందరినీ కూడా కారాగారాల్లో పెడతా ఉన్నారు ఇటువంటి చీకటి రోజులను మనం ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రం నెల్లూరు జిల్లా కాదు ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఎమర్జెన్సీ తర్వాత ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా మనం గమనించలేదు అటువంటి రోజులను మనం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తా ఉన్నాం అంటే ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సిగ్గుతో బాధపడే రోజు కూడా ఈరోజు మనకు కనపడతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ఈరోజు అందరం కూడా ఈ పెహల్గామ్ దుర్ఘటనని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా ఈ పెహల్గాం దుర్ఘటన జరిగినటువంటి తీరును చూసి అందరూ కూడా బాధపడ్డారు ఏంటి ఈ దుర్మార్గం ఏంటి ఈ పరిస్థితులు ఈ విధంగా కాల్చి చంపడం ఏంటి అని నేను బాధపడతా ఉన్నప్పుడు భారతదేశ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా ఆపరేషన్ సింధూర్ని తీసుకొని వచ్చి ఎక్కడైతే ఈ ఈ దాడులు చేస్తా ఉన్నారో ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రూపులన్నిటినీ కూడా వారందరినీ కూడా ఏరువేయాలా అన్న ఆలోచనతో ఈరోజు ఆపరేషన్ సింధూర్ని తీసుకొని వచ్చి భారతదేశం గర్వపడేలా ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి రెపరెపలాడేలా ఈరోజు ఆపరేషన్ సింధూర్ని ప్రతి భారతీయుడు గర్వపడే విధంగా ఈరోజు ఆ కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ కానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోలీసు కానీ డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూడా మన సెంట్రల్ గవర్నమెంట్కి కానీ మన సైనికులకు కానీ వారందరికీ కూడా అండగా నిలబడి ఎక్కడైతే ఈ ఈ ఆపరేషన్ సింధూర్ జరుగుతుందో దానికి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సినటువంటి సందర్భం ఈ పరిస్థితుల్లో ఆ ఆపరేషన్ సింధూరికి అండగా నిలబడాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ రోజును కూడా మనము ఈ బ్లాక్ డేస్ని గుర్తింపజేసేలాగా నాయకుల మీద కేసు పెట్టడంతో పాటు పత్రికా విలేకరులు పత్రికా సంపాదకుల మీద కూడా కేసులు పెట్టడం ఈ రోజు మన నెల్లూరు జిల్లాలో కానీ అన్ని దగ్గరలో కూడా జరుగుతూ ఉన్నాయి ఎక్కడ పడితే అక్కడ పత్రికా విలేకరుల మీద కానీ వీరందరి మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి చూస్తూ ఉన్నాం సో ఇది చాలా దురష్ట దురదృష్టకరమైనటువంటి రోజులు ఇవన్నీ కూడా ఆపరేషన్ సింధూర్ ఒక పక్క జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ స్థానికంగా లీడర్ల మీద కానీ పాత్రికే మిత్రుల మీద కానీ కేసులు పెట్టడం అత్యంత దుర్మార్గమైనటువంటి ఇష్యూ అని చెప్పి మీ ద్వారా నేను ప్రజలందరికీ కూడా తెలియచేస్తా ఉన్నాను మరొక విషయాన్ని కూడా తెలియచేస్తా ఉన్నాం అసలు ఎందుకు ఈరోజు సాక్షి ఎడిటర్ మీద ఈ విధంగా నిర్బంధించాల్సి వచ్చింది సాక్షి సంబంధించినటువంటి వాళ్ళ ఇళ్ళ మీద దాడులు చేసి ఈరోజు సెర్చ్ చేయడం ఎందుకు జరుగుతూ ఉంది అంటే నిన్నటి రోజున మనం చూసాం తల దించుకునే పరిస్థితులు ప్రభుత్వానికి వచ్చినాయి కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు లెక్కన మనం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పవర్ని మనం పర్చేజ్ చేస్తూ ఉంటే ఆ రోజున వీళ్ళు ఏం చెప్పినారు టీడీపీ అప్పుడున్నప్పుడు రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కొనే పరిస్థితులు ఉన్నాయి అలాంటిది రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొనాల్సిన అవసరం ఏంటి అని చెప్పి ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీని నిందించడం కూడా జరిగింది అయితే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నెల రెండవ తారీఖున తీసుకున్నటువంటి యాక్సెస్ వాళ్ళతో తీసుకున్నటువంటి ఒప్పందం ద్వారా నాలుగు రూపాయల అరవై పైసలు లెక్కన అంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల నుంచి ఏకంగా నాలుగు రూపాయల అరవై పైసలు లెక్కన పవర్ కొనుగోలు చేసినందువల్ల సుమారుగా పదకొండు వేల కోట్ల రూపాయలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోతా ఉన్నారు అనే విషయాన్ని సాక్షి పత్రికతో పాటు అనేక మీడియా సంస్థలు అన్నీ కూడా ప్రచురించడం కూడా జరిగింది వాటన్నిటిని కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు అని ప్రజలందరూ కూడా తెలుసుకునే పరిస్థితిని నిన్న కల్పించడం కూడా జరిగింది అదేవిధంగా దాంతో పాటుగా అనేకమైనటువంటి కుంభకోణాలు వర్షా కుంభకోణం సుమారుగా మూడు వేల కోట్ల రూపాయలు కలిగినటువంటి అరవై ఎకరాల పొలాన్ని కేవలం యాభై రూపాయలకి మూడు వేల కోట్ల రూపాయల పొలాలని చేయడం ఇవన్నీ కూడా వరుస కుంభకోణం ఒకటి అదేవిధంగా అమరావతి కాంట్రాక్ట్ సిండికేట్ల కుంభకోణం ఎనభై లక్షల టన్నుల ఇసుకని మాయం చేసినటువంటి ఆ మాఫియా గురించి కానీ అమరావతి ల్యాండ్ మాఫియా మైనింగ్ మాఫియా ఫాడ్స్ మాఫియా లిక్కర్ మాఫియా వరుసగా హత్యలు ఎక్కడ పెడితే అక్కడ చంపుకోవడం మానభంగాలు చేయడం ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి నిన్నటి రోజున వైఎస్ఆర్ నాయకులు ప్రతి దగ్గర కూడా మాట్లాడినప్పుడు వాటన్నింటినీ కూడా మీడియాలో కవర్ చేసిన సందర్భంగా ఈ రోజున మిగతా మీడియా కూడా భయం ఉండాలి మిగతా ఇంకొక మీడియా కూడా ఈ విధంగా ప్రవర్తించకూడదని మొట్టమొదటిగా సాక్షి మీదనే ఈ రైడ్స్ తీసుకురావడం కానీ దాని యొక్క సంబంధించినటువంటి ఎడిటర్ని ఈ రోజు నిర్బంధించడం కూడా మరొక్కసారి మీరు కనుక గమనిస్తే ఈ పద్ధతులన్నింటినీ కూడా చూసినప్పుడు ఒక చీకటి రోజులు ఒక ఎమర్జెన్సీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి నిరంకుశత్వంగానే మనం ఈరోజు దీన్ని భావించవచ్చు అని మీ ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను ఇంకొక పక్క చూస్తే ఇవన్నీ చేయడం ఇంకొక పక్క ప్రజల్ని నెట్ట నిలువన మోసం చేయడం ఒక పక్క విద్యార్థులందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ రాక అల్లాడుతూ ఉన్నారు సర్టిఫికేట్లు తీసుకోవాలా సుమారుగా పది లక్షల మంది విద్యార్థులు ఫీజులు కట్టలేక కట్టక ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ సుమారుగా ఆరు ఇన్స్టాల్మెంట్స్ పెండింగ్ లో ఉండి వాటిల్ని ఈ రోజు చెల్లించక వాళ్ళు రోడ్డునున్నారు అదే విధంగా వసతి దీవెని కింద వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బులు ఒక్క రూపాయి కూడా ఈ రోజున పదకొండు నెలలైతే రెండు ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చి ఉండాలా ఒక్క రూపాయి కూడా ఒక రెండు వందల కోట్లు అక్కడ ఒక బకాయిలు ఉన్నాయి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల లెక్కన ఇరవై లక్షల మందికి ఇస్తానన్నారు ఒక్క రూపాయి కూడా ఒక్క మనిషికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వాల ఆడబిడ్డ నెద్ద కింద ఒక్కొక్కళ్ళకి నెలకు పదిహేను వందల రూపాయల లెక్కన సుమారుగా కోటి మంది ఆడబిడ్డలకు ఇస్తామన్నారు ఒక్క బిడ్డకి కూడా ఇవ్వాల అలానే తల్లికి వందనం ఎంత మంది బిడ్డలు చదువుకుంటామంటే ప్రతి బిడ్డకి ఆ తల్లికి పదిహేను వేల రూపాయలు చెప్పునిస్తామని చెప్పి ఈ రోజుకి కూడా దాని మీద స్పష్టంగా మేము ఈ సంవత్సరం పదిహేను వేల రూపాయలు ప్రతి బిడ్డకి ఇవ్వబోతున్నాం అనే విషయం చెప్పట్లా ఒక రోజు ఇస్తామంటారు ఒక రోజు ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఇస్తామంటారు ఒకరోజు ఏమో ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తా ఉన్నామంటారు ఈ రోజుకి కూడా ఒక క్లారిటీ చెప్పక ఆ బిడ్డల్ని వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్ లో చదివించుకోవాలన్నా గవర్నమెంట్ స్కూల్స్ లో చదివించుకోవాలన్నా అసలు స్కూల్స్ పంపించకుండా వాళ్ళని కూలీకి పంపించి నాలుగు రూపాయలు సంపాదించుకోవాలన్నా ఈ రోజు ప్రతి తల్లికి కూడా తప్పన పడతా ఉంటే మీరు ఈ రోజుకి కూడా క్లారిటీ ఇవ్వకుండా తల్లికి వందనాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచన కూడా మీకు రాకుండా ఉండడం అన్నది అత్యంత శోచనీయం అలానే ఉచిత బస్సు ప్రయాణం అన్నారు దాని గురించి ఆలోచించట్ల అన్నదాత సుఖీబాబా కింద ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి ఇస్తానన్నారు ఒక పక్క రైతుకి మీరు ఇస్తానన్న అన్నదాత సుఖీ బాబా ఇవ్వకపోగా ఈ రోజు రైతులకి గిట్టుబాటు ధరలు లేక సుమారుగా మన ఏరియాలో అయితే పుట్టి పదహారు వేల నుంచి పదిహేడు వేలకి లోపలనే అమ్ముకుంటా ఉన్నారు ఒకప్పుడు ఇరవై వేలు ఇరవై రెండు వేల రూపాయల లెక్కన పుట్టి అమ్ముకునే పరిస్థితుల్లో నుంచి ఈ రోజు ఒక పక్క ఖర్చులు పెరిగినాయి ఒక పక్క వీళ్ళు ఇరవై వేల రూపాయలు అంతమంది పదమూడు వేల ఐదు వందల రూపాయలు మనం కరెక్ట్ గా ఇచ్చినాం అది ఇవ్వక గిట్టుబాటు ధరలు లేక రైతులు అల్లాడి ఈరోజు రోడ్డు మీద నిలబెడతా ఉన్నారు వాళ్ళ ఆకలి బాధలను మనం చూస్తూ ఉన్నాం అదేవిధంగా విద్య వైద్యం వ్యవసాయం అన్ని రంగాలు కూడా కొలాప్స్ అయినట్టుగా కొలాప్స్ అవుతూ ఉన్నాయి ఎక్కడ కూడా మనీ రొటేషన్లో లేక వ్యాపారాలు స్తంభించిపోయినాయి ఏ ఒక్కరి దగ్గర కూడా ట్యాక్స్లు కట్టే పరిస్థితి కూడా లేక గవర్నమెంట్కి జీఎస్టీలు కూడా తగ్గిపోయినాయి ఇలాంటి పరిస్థితులు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే వీటన్నింటినీ కూడా కవర్ చేయడానికి అన్నట్టుగా మీరు ఈ నాయకుల మీద కేసులు పెట్టడం కానీ పత్రికల మీద కేసులు పెట్టడం కానీ వాళ్ళని నిర్బంధించడం కానీ ఎంతవరకు సమంజసమని ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ తరపున నేను ప్రశ్నిస్తూ ఉన్నాను అదేవిధంగా పదిహేను వేల కోట్ల రూపాయలని మీరు కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పి కూడా మీరు ఆ పెంచి కూడా ఈరోజు ప్రజల్ని మోసం చేసిన పరిస్థితి ఉంది ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను ప్రధానంగా మీకు ఒక్క విషయాన్ని మీ దృష్టికి మరలా తీసుకొని వస్తూ ఉన్నాను రాజకీయ నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు ప్రతిపక్ష నాయకుల్ని ఇవన్నీ కూడా భరిస్తూ ఉన్నాం బరాయిస్తూ ఉన్నాం ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ తరఫున పోరాడడానికి ఎక్కడ కూడా వెనకడ వేయడల్లా మీకు ఇక్కడ ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సీనియర్ ఆఫీసర్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ని కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ని కానీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాల మీకు తెలుసు సీతారామాంజనేయులు గారు డీజీగా ఉన్నారు ఇంటెలిజెన్స్ డీజీగా మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఆయన అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక చిన్న కేసుకు సంబంధించి ఒక మహిళ మీద పెట్టి ఎవరో ఒక వ్యక్తి పెట్టినటువంటి కేసులో ఆ కేసుకు సంబంధించి సీతారామాంజనేయులు గారిని డైరెక్ట్గా ఆ రోజు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ని ఒక చిన్న కేసుకు సంబంధించి ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని దాంట్లో ఆయన్ని సీతారామాన్యలు గారిని అరెస్ట్ చేసి ఈరోజు డిమాండ్కి తీసుకొని నిర్బంధించున్నారు ఈ రోజుకి కూడా సుమారుగా నాకు తెలుసు సుమారు నెల రోజులు కావస్తా ఉంది ఆయన అరెస్ట్ చేసి ఈ రోజుడికి ఆయనకి బెయిల్ ఇప్పించే పరిస్థితి కూడా లేదు ఎప్పుడైనా చూసామా ఒక చిన్న కేసుకు సంబంధించి అక్కడ ఎస్ఐనో సిఏనో ఏదైనా మాట్లాడే పరిస్థితి కూడా కాకుండా డైరెక్ట్గా ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ని ఒక డీజీ స్థాయి వ్యక్తిని అరెస్ట్ చేసి లోపల జైల్లో పెట్టే పరిస్థితిని మనం చూసామా ఈ విధంగా మీరు ఎవరి మీద కావాలనుకుంటే వాళ్ళ మీద కేసులు పెట్టి వారందరినీ కూడా లోపలికి పెట్టే పరిస్థితి తీసుకుని వస్తే రాబోయే రోజుల్లో ఇదే సంస్కృతి కొనసాగితే రేపటి రోజున వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళందరి పరిస్థితి ఏమవుతుంది అని ఒకసారి ఆలోచించుకోవాలా ఈ అరెస్ట్ చేసే ఈ ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ఈరోజు ఐఏఎస్ఐపిఎస్ను అరెస్ట్ చేస్తా ఉన్న తీరును చూస్తుంటే మీ పరిస్థితి ఏంటి రేపొద్దు మీకు రాదా ఈ పరిస్థితి మీరెందుకు ప్రభుత్వానికి తత్తుల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నారు ప్రభుత్వం చెప్పినట్టుగా మీరు అక్రమ కేసులు ఏ విధంగా పెట్టగలుగుతా ఉన్నారు కేవలం కన్ఫెషన్ స్టేట్మెంట్స్ని బేస్ చేసుకొని మీ తోటి ఐఏఎస్ మీ సీనియర్ అయినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల మీద కేసులు పెట్టే పరిస్థితి మీరు చేస్తా ఉన్నారంటే మీకు బాధ కలిగించట్లేదా అని నేను ఈరోజు ఆ అధికారులను కూడా ప్రశ్నిస్తున్నా ప్రశ్నిస్తూ ఉన్నాను ఆ తర్వాత చూస్తే లిక్కర్ కేసు లిక్కర్ కేసు గురించి కూడా నేను ఇటీవలే మాట్లాడాను మీకు ఎంత ట్రాన్స్పరెంట్గా గవర్నమెంట్ సిస్టమ్ ఉందంటే టైం కరెక్ట్గా ఎనిమిది యాభై ఐదు కల్లా క్లోజ్ చేసినారు ఒక్క బెల్ట్ షాప్ లేదు మీరు ఒక్కసారి ఒక్క బెల్ట్ షాప్ అయినా కూడా గతంలో ఉండిందేమో చూడొచ్చు ఒక్క పర్మిట్ రూమ్ లేదు ప్రతి బాటిల్ని కూడా సేల్ చేసినటువంటి ప్రతి బాటిల్ని కూడా స్కాన్ చేసి అమ్మన్నారు మీకు ఏ ట్రాన్సాక్షన్ అయినా కూడా మీరు చేసుకునే అవకాశం ఉండింది క్యాష్ ట్రాన్సాక్షన్ చేస్తే ఆ రోజు సాయంత్రానికల్లా మీరు క్యాష్ డిపాజిట్స్ కూడా బ్యాంక్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డిపాజిట్ చేసిన పరిస్థితి ఈ రోజు సుమారుగా ఆ రోజు ఉన్నటువంటి ప్రతి షాప్ లో కూడా ఎనిమిది మంది ఎంప్లాయీస్ ఉన్నారు మీకు తెలిసిన వాళ్ళు నెల్లూరులో కూడా ఒక యాభై షాపులు ఉండుంటాయి ప్రతి షాప్లో ఎనిమిది మంది నెల్లూరులోనే ఒక నాలుగు వందల ఎంప్లాయీస్ ఉండు ఉంటారు వాళ్ళలో ఏ ఒక్కరిని కూడా మీకు తెలుస్తుంది ఏ ట్రాన్సాక్షన్స్ అయినా కూడా మేము తీసుకున్నాం ప్రతి క్యాష్ ట్రాన్సాక్షన్ని సాయంత్రానికి బ్యాంక్ డిపాజిట్ చేసినాం ప్రతి బాటిల్ని కూడా స్కాన్ చేసి మాత్రమే అమ్మినాం మేబీ ఏ రోజు ఏ నిమిషంలో ఏ సెకండ్లో ఏ బాటిల్ అమ్మినామో కూడా ఈ రోజు కూడా విశిష్ట సాఫ్ట్వేర్ దగ్గర ఉంది ఇలాంటి విషయాన్ని మనం ఈ రోజుకి కూడా ఏ షాప్లోనైనా తెలుసుకోవచ్చు ఈ రోజు దీంట్లో ఒక్కటైనా ఫాలో అవుతున్నారా మీరు ఒక్కటైనా ఒక టైం బౌండింగ్ ఉందా ట్వంటీ ఫోర్ అవర్స్ అమ్ముతా ఉన్నారు కదా మీరు అదేవిధంగా ప్రతి దగ్గర కూడా టెంపుల్స్ పక్కనండి బెల్ట్ షాప్స్ ఉన్నాయి నేను ఈరోజు ఒక ప్రాంతంలోకి వెళ్తే ప్రముఖమైనటువంటి టెంపుల్ పక్కనే బెల్ట్ షాప్ ఉందని చెప్పి అక్కడ చెప్పడం కూడా జరిగింది దీనికి సంబంధించిన ఎవిడెన్సెస్ కూడా మేము త్వరలో ఇవ్వతా ఉన్నాము ఈ విధంగా స్కూల్స్ కాదు టెంపుల్స్ కాదు మసీదులు కాదు ప్రతి దగ్గర కూడా బెల్ట్ షాపులు పెట్టినారు పర్మిట్ రూమ్స్ ఉన్నాయి ట్వంటీ ఫోర్ అవర్స్ అమ్ముతా ఉన్నారు అదేవిధంగా బెల్ట్ షాపులు అయితే రేట్లు పెంచి అమ్ముతా ఉన్నారు మీకు అమ్మేదానికి సంబంధించి ఎక్కడా కూడా ఒక క్లారిటీ లేదు ఈ రోజు కూడా మీరు ఏ ట్రాన్సాక్షన్ అయినా చేస్తా ఉన్నారు కదా ఎక్కడ కూడా ఏ బ్రాండ్ అమ్ముతున్నామో స్కాన్ చేసి అమ్మడం కానీ ఇవన్నీ కూడా ఈరోజు లేవు ఇంత మంచి ట్రాన్స్పరెంట్ సిస్టమ్ని వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో పెట్టినప్పుడు ఆ సిస్టమ్ని మీరు తప్పు పెట్టుకొని మిదిన్ రెడ్డి ఒక ఎంపీగా అప్పుడు ఎంపీగా ఉన్నాడు ఈరోజు ఎంపీగా ఉన్నాడు అతని మీద మీరు కేసు పెట్టినారు అతనికి బెయిల్ రాకుండా ఈరోజు మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు సరే రాజకీయ నాయకుల మీద మీరు పెడతారు మేము బరాయిస్తాం ప్రజల కోసం వాళ్ళం ప్రజల కోసం నిలబడే వాళ్ళం కాబట్టి ఈరోజు రాజకీయ నాయకులుగా మేము బరాయించే పరిస్థితి ఉంటుంది కానీ ఏం పాపం చేశారండి ఒక ఐఏఎస్ ఆఫీసర్ల మీద కేసులు పెట్టడం ఏంటి ఈ మద్యంకి సంబంధించి ఐఏఎస్ ఆఫీసర్లకు ఏం సంబంధం ఉంటుంది వాళ్ళలో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు సీఎంగా ఉన్నప్పుడు సెక్రటరీగా ఉన్నటువంటి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ధనంజయ రెడ్డి గారు ఆయన మీద లిక్కర్ కేసు పెట్టినారే అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఓఎస్డిగా ఉన్నటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ కృష్ణమోహన్ రెడ్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారి గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది అత్యంత పరుడు అత్యంత సౌమ్యుడు ఆయన తీసుకుని వచ్చి లిక్కర్ మాఫియా లిక్కర్ కేసును పెడతా ఉన్నారే ఏంటి ఎక్కడికి వెళ్తా ఉన్నాం ఏదైనా రాజకీయ నాయకుల మీద పెట్టడము వ్యాపారస్తుల మీద పెట్టడము అక్రమ కేసులు పెట్టినా కూడా బరాయించే పరిస్థితి ఉంటుంది కానీ ఒక గౌరవంగా ఒక ఉత్త ఉన్నతమైనటువంటి స్థాయిలో ఐఏఎస్ ఐపీఎస్గా ఉన్నటువంటి ఐఏఎస్ ధనంజయ రెడ్డి గారు కానీ అలానే కృష్ణమోహన్ రెడ్డి ఐఏఎస్ గారి మీద కానీ మీరు అక్రమ కేసులు వాళ్ళ మీద కూడా పెట్టి మీరు అరెస్ట్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా మాట్లాడకూడదు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే పరిస్థితి లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఏ ఒక్కరు కూడా ధైర్యం చేయలేరన్న ఆలోచనతో మీరు చేస్తున్నటువంటి తీరు సిగ్గుపడాల్సి వస్తూ ఉంది అని చెప్తా ఉన్నాను వీటన్నింటినీ కూడా ప్రచురిస్తూ ఉంది ఒక మీడియా ఆ మీడియా గొంతు నొక్కాలంటే ప్రధానంగా మొట్టమొదటిగా సాక్షిని మనం నిర్బంధంలోకి తీసుకోవాలని సాక్షి ఎడిటర్ మీద కూడా ఈరోజు మీరు నిర్బంధించి వాళ్ళ మీద సర్చ్ చేసినారంటే ఏం మాట్లాడాలి ప్రజల తరపున ఎవరు మాట్లాడగలిగే పరిస్థితి రాబోయే రోజుల్లో ఉంటుంది మీరు అందరూ కూడా ఆలోచించండి ప్రజలు అప్రమత్తం లేకపోతే ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి ప్రజాస్వామ్యం మన కళ్ళ ముందే కూలిపోయే పరిస్థితి కూడా ఉంటుంది రాబోయే రోజుల్లో చొక్కా పట్టుకొని రాజకీయ నాయకులందరినీ కూడా ప్రశ్నించే పరిస్థితిలో ప్రతి సామాన్యుడు కూడా రోడ్డు మీదకి వస్తాడని కూడా తెలియజేస్తా ఉన్నాడు